ఇది ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలకు అమ్ముతోంది.
అంతే సార్.
మన హయాంలో నలభై ఐదు వేలు పోయినాయి సార్.
ఇది రేటు.
ఇప్పుడు నలభై ఐదు వేలు పులివెందులోనే పోయినాయి.
ఇదే మన హయాంలో ఎంత పోయినాయి? డెబ్బై వేలు లక్ష రూపాయలు పోయింది. మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా. మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలకు కూడా కొనే నాతుడు లేడు.
పులివెందులోనే
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా మళ్ళా సూట్ అని, మళ్ళా
పది కోటి
పదికి పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది ఆరు వేల నుంచి పన్నెండు వేలు. ఆ ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలు మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషను.
రూట్ సరే సార్.
అంటే అదే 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 వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి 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 సంబంధించినంత వరకు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాల్కి అమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
పన్నెండు వేలు వరకు పన్నెండు వేలు కూడా ఎనిమిది వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు.
గ్రేడ్ గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
మూడు వందలు.
అవును సార్.
అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
కూలి ఖర్చులు రావడం లేదు. సార్, ఇది మన డిమాండ్ ఏమి సార్?
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
ఇప్పుడు వదిలేస్తున్నా సార్.
అరటి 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 కూడా ఈ రోజు బ్రహ్మాండంగా అరటి కూడా
అరటి పరిస్థితి కూడా
నాలుగు వేలు మూడు వేలు
అరటి అరటి పరిస్థితి కూడా
ఇరవై ఎకరాలు సాగు చేశాను సార్ అరటి.
అరటి అరటి పరిస్థితి కూడా ఇంతే. మూడు వేల రూపాయలు కూడా
లేదు మార్కెట్ బాగా కోసేవాళ్ళు లేడు.
మూడు వేల రూపాయలకు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా ఇప్పుడు అదే పరిస్థితి.
మన మన్యంలో ముప్పై వేలు నడిచింది మన మన్యం మన గవర్నమెంట్ లో.
ఇదే ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా ముప్పై వేల రూపాయలు పలికిన పరిస్థితి. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పలికిన పరిస్థితి నుంచి ఈ రోజు అరటి పరిస్థితి కూడా మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు
కోసేవాడు లేడు,
మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా అడగని పరిస్థితి.
కటింగ్ చేసేవాళ్ళు మినుము సార్, మినుము కూడా సార్.
మూడు వేల నాలుగు వేల రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా సొసైటీలకు మనం ఎక్కడ చూసినా ఇచ్చిన మొత్తం అంతా పీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఇది మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల. ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా అది అది కూడా రకరకాల ఇంకోటి రెండు వందల రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. రెండు వందల అరవై ఐదు రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడుపోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఇంకా మిగిలి ఉంటాను సార్ స్టాక్.
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిన్ను
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్కు గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఏంటంటే వీళ్ళే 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 ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్ రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు.
సార్ ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ చేశారు. గిట్టుబాటు
రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు, ఇంతవరకు ఇచ్చింది ఐదు వేలు. అది మోసమే. రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్ అది చాలా ఘోరం సార్ రైతులకు.
లేదు,
సార్ ఆనియన్ కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
ఈ ఆనియన్కి మన డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ ఉండాలి సార్.
కావాలి సార్. ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతు రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుల్ని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఇదే ఉల్లి
ఇది ఇరవై ఇరవై ఐదు అమ్ముతున్నారు సార్.
ఇదే ఇదే
Thirty five sir. హైదరాబాద్ ముప్పై ఐదు, హైదరాబాద్ ముప్పై ఐదు,
ఇదే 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 హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు?
ముప్పై ఐదు రూపాయలు,
ముప్పై ఐదు రూపాయలు ముప్పై పైన.
ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటు అమ్ముతారు? కేజీ
ముప్పై ముప్పై ఐదు.
Thirty five rupees.
KG.